Welcome back to Nethrani properties. ఎవరైతే హయత్ నగర్ ఏరియాలో G+1 houses చూస్తున్నారో వాళ్ళ కోసం ఈరోజు నేను ఈ ప్రాపర్టీస్ని చూపించబోతున్నాను. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసినట్టయితే మీకు ఈ ప్రాపర్టీ డైమెన్షను అలాగే ఈ ప్రాపర్టీ ఎక్కడ ఉన్నది అనేది పూర్తిగా చెప్పబడును. అలాగే మీరు కూడా మీ ప్రాపర్టీస్ని ఇదే విధంగా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే ఫ్రీగా ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీస్ని యూట్యూబ్లో పెట్టబడును. అలాగే ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఎవరైతే హయత్ నగర్ ఏరియాలో హౌసెస్ని పర్చేజ్ చేయాలని చూస్తున్నారో వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. నార్త్ ఫేసింగ్ లో G+1 తో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి 151 స్క్వేర్ యార్డ్స్ తో 34x40 సైజులతో నార్త్ ఫేస్ లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకు ఈ హౌస్ ముందు వచ్చేసి 30 ఫీట్ వైడ్ రోడ్ రావడం జరిగింది. ఈ హౌస్ లొకేషన్ చూసుకున్నట్టయితే హయత్ నగర్ మెయిన్ రోడ్డుకి Vijayawada highway కి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మీకు ఇస్తున్న రోడ్డు వచ్చేసి హయత్ నగర్ టు Injapur వెళ్ళే రోడ్డుకి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో ఈ హౌస్ అయితే రావడం చూస్తున్నాము. ఇంటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ లోనికి వెళ్ళి మాట్లాడుకుందాం. G+1 permissions తో కట్టిన ఈ హౌస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లో 1 BHK రావడం జరిగింది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK లో కన్స్ట్రక్షన్ చేశారు. కింద వచ్చేసి సెల్లార్ లో 2 కార్లు పట్టే విధంగా కింద పార్కింగ్ ఏరియా అయితే వదిలి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది చూస్తున్నది వచ్చేసి 1 BHK. మనకు కింద ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్, లాంగ్ గ్రానైట్ వాడడం జరిగింది. మధ్యలో వైట్ కలర్ ఫినిషింగ్ ఇవ్వడం చూస్తున్నాం. 2 సెడాన్ కార్లు పట్టే విధంగా పార్కింగ్ ఏరియా అయితే వదలడం జరిగింది. భవిష్యత్తులో సెకండ్ ఫ్లోర్ వేసుకున్నా కూడా పార్కింగ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా కన్స్ట్రక్షన్ చేశారు. ఈశాన్యంలో చూసుకున్నట్టయితే బోర్ పాయింట్ రావడం చూస్తున్నాం. అలాగే వాటర్ సంప్ కూడా 5000 లీటర్ వాటర్ సంప్ అయితే ఏర్పాటు చేశారు.
ఇక్కడ వచ్చేసి చిన్న వాష్ పాయింట్ ఇచ్చారు. ఎంట్రన్స్ దిమ్మలు చూసుకున్నట్టయితే బ్లాక్ కలర్ గ్రానైట్ ఫినిషింగ్స్ తో దిమ్మలు రావడం చూస్తున్నాము. స్టెప్ ఏరియా చూసుకున్నట్టయితే 3 ఫీట్ స్టెప్స్ రావడం చూస్తున్నాము. స్టెప్స్ కూడా గ్రానైట్ ఫినిషింగ్ వాడడం జరిగింది. స్టీల్ రైలింగ్ వచ్చేసి జిందాల్ కంపెనీ స్టీల్ వాడడం జరిగింది. మనకు స్టెప్స్ కింద చిన్న కామన్ బాత్రూమ్ ఇచ్చారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న 1 BHK సంబంధించిన డోర్ చూస్తున్నాము. డోర్ చూడండి, ఇండియన్ టేకుడ్తో నిర్మించి అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు హార్డ్వేర్ చూస్తున్నా కూడా బ్రాండెడ్ కంపెనీ హార్డ్వేర్ వాడడం జరిగింది. యూపీవీసీ విండో ఇవ్వడం చూస్తున్నాం. లోనికి వెళ్ళి 1 BHK ఎలా కన్స్ట్రక్షన్ చేయాలో చూద్దాం. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి 1 BHK అయితే రావడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఫాల్ సీలింగ్ కూడా మంచి ప్యాటర్న్ లో ఫాల్ సీలింగ్ రావడం చూస్తున్నాం. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. అలాగే మనకు సౌత్ సైడ్ ఒక డోర్ రావడం చూస్తున్నాం. 2 కానా విండో, యూపీవీసీ విండో వాడడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. ఇద్దరు నిలబడి వంట చేసుకునే విధంగా అయితే కిచెన్ ఏర్పాటు చేశారు. పూజా గది అంటూ సపరేట్ ఏం రాలేదు. కావాలనుకుంటే ఈ ఏరియాలో పూజా గదిని అయితే ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వాష్ ఏరియా. వాష్ ఏరియా అయితే లాక్ చేయడం జరిగింది, మనం చూపించలేకపోతున్నాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి కొలతలు కావడంతో మంచి సైజ్ తో రావడం జరిగింది. కింద వచ్చేసి మనకు వైట్ కలర్ మార్బుల్స్ రావడం అయితే చూస్తున్నాం. టోటల్ గా విండోస్ వచ్చేసి అయితే యూపీవీసీ విండో వాడడం జరిగింది. బయటకు వెళ్తూ సెట్ బ్యాక్స్ చూద్దాం. బయట సైడ్ చూసుకున్నట్టయితే సెట్ బ్యాక్స్ ఈస్ట్ ఫేసింగ్ లో సెట్ బ్యాక్స్ అయితే మంచి విశాలంగా అయితే ఇంటి చుట్టూ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా రావడం చూస్తున్నాము. మనకు సౌత్ సైడ్ కూడా 1 ఫీట్ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్ట్ చేసిన ఈ హౌస్ ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే మేమే దగ్గరుండి మీకు నచ్చినట్టయితే ఈ ప్రాపర్టీని ఓనర్ గారి ద్వారా సిట్టింగ్ చేయబడును.
ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్న సెట్ బ్యాక్స్. మనకు చిన్న స్టోర్ గది అయితే రావడం చూస్తున్నాం. పైకి వెళ్తూ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న 2 BHKను చూద్దాం. నార్త్ ఫేస్ లో G+1 తో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌస్ హయత్ నగర్ మెయిన్ రోడ్డు నుండి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి 100 ఫీట్ కి వాకబుల్ ఈ హౌస్ అయితే రావడం చూస్తున్నాం. ఈ పక్కన చూసుకున్నట్టయితే నయారా పెట్రోల్ బంక్ కి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఏదైతే మీరు చూస్తున్నారో ఈ హైవేకి Vijayawada highway నుండి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ హౌస్ అయితే రావడం చూస్తున్నాం. ఎవరైతే హయత్ నగర్ పరిధిలో హౌసెస్ ను చూస్తున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ గా ఉంటుంది. మనకు పైన ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి 2 BHK రావడం జరిగింది. ఇది వచ్చేసి నార్త్ సైడ్ ఉన్న ఎంట్రన్స్ డోరు. టోటల్ గా ఇండియన్ టేక్ వుడ్ వాడి నిర్మించారు. పైన వచ్చేసి WPVC fall ceiling అయితే రావడం చూస్తున్నాం. మనకు ఈస్ట్ ఫేసింగ్ లో సెట్ బ్యాక్ చూసుకోండి. 2.5 ఫీట్ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే ఒక డోర్ కూడా వాస్తు ప్రకారం రావడం చూస్తున్నాము. ఒక వాష్ ఏరియా ఇచ్చారు. లోనికి వెళ్ళి 2 BHK ఎలా ఉందో చూద్దాం. ఇది వచ్చేసి ఎంట్రన్స్ లో లాంగ్ హాల్ అయితే రావడం చూస్తున్నాము. 34x40 సైజులతో మంచి సైజులు కావడంతో మనకు ఇంటి కన్స్ట్రక్షన్ కూడా మంచిగా రావడం జరిగింది. పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ చూడండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇక్కడ డైనింగ్ ఏరియా రావడం చూస్తున్నాం.
వాష్ పాయింట్ కూడా ఏర్పాటు చేశారు. మనకు సౌత్ సైడ్ అయితే ఎవరైతే సౌత్ సైడ్ కూడా డోర్స్ కావాలని ప్రిఫర్ చేస్తారో వాళ్లకు ఈ హౌస్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా, ఎల్ ప్యాటర్న్ ఉన్న కిచెన్ ఏరియా. ఇక్కడ వాష్ పాయింట్ రావడం చూస్తున్నాం. వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా వాష్ పాయింట్ అయితే ఏర్పాటు చేసిస్తున్నారు. ఇది వచ్చేసి పూజా గది. పూజా గది కూడా వుడెన్ డోర్స్, అలాగే టైల్స్ లోపల మరకలు అంటకుండా టైల్స్ రావడం చూస్తున్నాం. 2 BHK లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌస్ కు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ రావడం జరిగింది. ఇది వచ్చేసి సెంటర్ లో ఇండియన్ స్టైల్లో ఏర్పాటు చేసిన బాత్రూమ్ అయితే రావడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మంచి కొలతలతో రావడం చూస్తున్నాము. మరో గది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. ఎవరైతే హయత్ నగర్ ఏరియాలో హౌసెస్ చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీని అయితే చూపించబోతున్నాం. ఇంకా ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలు పైనకి వెళ్ళి టెర్రస్ పైకి వెళ్ళి తెలుసుకున్నాం. 100% వాస్తుతో ఎలాంటి వాస్తు దోషాలు లేకుండా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇకపోతే ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి HMDA పరిధిలో ఉన్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు అయితే 1,60,00,000గా చెప్తున్నాడు. ఎందుకు అంత ప్రైస్ చెప్తున్నాడంటే ఈ హౌస్ ఉన్న లొకేషన్ వచ్చేసి హయత్ నగర్ HMDA పరిధిలో ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ వాల్యూ వచ్చేసి ఒక గజం 60,000గా ఉంటుంది. కాబట్టి ఈ హౌస్ 1,60,00,000 చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ negotioble ఉంటుంది. ఇంకా ఈ ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. అలాగే మీ ప్రాపర్టీస్ను కూడా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదిస్తే మేమే మీ ప్రాపర్టీస్ని ఫ్రీగా ప్రమోషన్ చేసి మా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయబడును. అలాగే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. ధన్యవాదాలు.